శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీమాత్రే నమః, జై సంతోషి మాత, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూలై 5వ తేదీ శుక్రవారం రోజున వస్తూ ఉన్నటువంటి ఆషాఢ అమావాస్య తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి జాతకులకు వీరి జీవితంలో కొన్ని కీలక మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు ఈ అమావాస్య తర్వాత నుండి కూడా అదృష్టం పట్టబోతూ ఉంది. వీరు జాక్పాట్ కొట్టినట్టుగా వీరి జీవితం ఉండబోతోంది. ఆర్థిక పరంగా, వృత్తి ఉద్యోగ పరంగా ఈ విషయాలలో వీరికి శుభ ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఇన్నేళ్ల మీ శ్రమకు ఇప్పుడు మంచి ఫలితాలు అనేవి పొందబోతూ ఉన్నారు. వచ్చేటటువంటి ఈ అమావాస్య నుండి కూడా వీరి జీవితం రంగులమయంగా మారబోతూ ఉంది. ఇక ఇంతకీ ఈ రాశి వారికి రాబోయే రోజులలో ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి, రాశి చక్రంలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. ఇక ఈ జూలై 5వ తేదీన శుక్రవారం రోజున వస్తూ ఉన్నటువంటి ఈ ఆషాఢ అమావాస్య నుండి కూడా ఈ రాశి జీవితంలో విశేష శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో ఎన్నో యోగవంతమైన మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి వచ్చేటటువంటి రోజులలో గ్రహబలం అద్భుతంగా ఉంటుంది. గ్రహస్థితి అనుకూలంగా ఉండటం కారణంగా వీరు అన్నింటా కూడా విజయాలే పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా వీరు ఎప్పటి నుంచో ఏవైతే పనులు చేయాలి అని అనుకుంటూ ఉన్నారు, అలాగే ఏవైతే ట్రెండ్కు సంబంధించిన అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, అలాంటి అవకాశాలు మీకు ఈ సమయంలో రాబోతూ ఉన్నాయి. అలాగే కాలానుకూలంగా మీకు సహకారం కూడా లభిస్తుంది. గ్రహబలం చాలా బాగుంది. మీరు చేసేటటువంటి పనులు అన్నీ కూడా సజావుగా సాగుతాయి. ఈ రాశి వారికి ఈ అమావాస్య తర్వాత ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. సమయానికి ధనం చేతికి అందుతుంది. మీకు అందరి సహకారం, ప్రోత్సాహం మీ సీనియర్స్ తరపు నుంచి కూడా లభించనుంది. ఇక వృత్తి విషయంలో చూసుకున్నట్లయితే ఎవరైతే చేసేటటువంటి వృత్తిలో మార్పును కోరుకుంటున్నారో, ఉద్యోగం మారుదామని అనుకుంటూ ఉన్నారో, చేస్తున్నటువంటి వృత్తిని మాని కొత్త వృత్తిని అలాగే కొత్త ప్రాంతానికి వెళ్దాం అని అనుకుంటున్న వారికి మీకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. పాజిటివ్గా ఈ సమయం నడుస్తుందనే చెప్పవచ్చు.
అయితే ఇక్కడ శని భగవానుడి యొక్క అనుగ్రహం మీపై ఉండటం వలన పని విషయంలో దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంది. దానికి మీరు రెడీగా ఉండాలి. కొంతమందికి గ్రహస్థితి గనుక బాగా లేకున్నా శని భగవానుడు వారి జాతకం బాగా లేకున్న వృత్తులు కోల్పోవడం, వృత్తులు మారడం లాంటివి జరుగుతాయి. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు చేసేటటువంటి వృత్తులు కోల్పోయినా వెంటనే అంతకంటే మంచి వృత్తి మీకు దొరుకుతుంది. మళ్ళీ మీకు పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా సజావుగా సాగుతాయి. ఇక ఎవరైతే ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి శుభవార్తని చెప్పవచ్చు. ఎన్నో ఆటంకాల తర్వాత మీరు మంచి అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. అలాగే ప్రమోషన్లు కూడా రావటం జరుగుతుంది. ఇక వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార భాగస్వాములు తోటి మీకు మంచి అనుకూలత ఉంటుంది. వ్యాపారం విస్తరించాలనుకుంటున్న వారికి వారి వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. అలాగే సజావుగా సాగుతుంది. ఇక వ్యాపార విషయానికి వస్తే టెక్నికల్ వ్యాపారులకు, నాన్ టెక్నికల్ వ్యాపారులకు, పౌల్ట్రీ వ్యాపారులకు, అలాగే వ్యవసాయానికి సంబంధించిన వ్యాపారులకు ఈ నెలలో గ్రహస్థితి బాగుండటం వలన వారి వారి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా కాలం గడుపుతారు. అలాగే జీవిత భాగస్వామితో అన్యోన్యంగా సంతోషంగా టైంని స్పెండ్ చేస్తారు. ఈ రాశివారు అంటేనే అతి మంచితనం, అలాగే దూకుడుతనం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే మంచి మనసు గలవారు ఈ రాశివారు. గతంలో వీరు ఎవరితోనైనా దూకుడుగా ప్రవర్తించి కొంచెం కటువుగా ప్రవర్తించవచ్చు. ఇదంతా కూడా కుజుడి యొక్క ప్రభావం, రాహుకేతువు యొక్క ప్రభావం ఉండటం వలన ఇలా ప్రవర్తిస్తారు. అయితే అప్పుడు గనక మీ వలన కొంతమంది మనస్సు నొచ్చుకొని ఉండవచ్చు. అది కుటుంబంలో కానీ, స్నేహితులతో కానీ, బంధువులతో కానీ అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మీకు బుధ శుక్ర గ్రహాల అనుగ్రహం ఉండటం వలన ఈ రాశి వారికి మీ తీరులోని ప్రవర్తనలో కానీ మార్పు అనేది ఖచ్చితంగా రాబోతూ ఉంది. ఆ మార్పులను చూసి బంధువులు కానీ మిత్రులు కానీ మీ ప్రవర్తనను ప్రశంసించడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారికి మానసికమైన ప్రశాంతత అనేది కలగబోతూ ఉంది. ఇక మీరు చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు అన్నీ కూడా సజావుగా సాగుతాయి. అలాగే అభివృద్ధిని మీరు సాధిస్తారు. ఇక ఆస్తుల విషయంలో ఏమైనా తగాదాలు ఉంటే తమ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అవన్నీ పరిస్థితులు చక్కబడి మీరు ముందుకు వెళతారు. ఆస్తుల విషయంలో శుభవార్తలు వింటారు. ఇక ఈ రాశి వారికి ఇంట్లో శుభకార్యాలు జరిగేందుకు ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు మీరు ఎంత కష్టపడతారో అంతకు తగ్గ ఫలితాలను పొందుతారు. ఇక గ్రహాల యొక్క మార్పుల వలన విద్యార్థులకు అంతా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య తర్వాత నుండి కూడా ఈ రాశి వారికి ఆర్థికంగా చాలా బాగుంటుంది.
ఇదివరకు మీరు ఎందులోనైనా పెట్టుబడులు పెట్టి ఉంటే గనుక ఆ వ్యాపారంలో నుండి ఇప్పుడు మీకు మంచి లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మీకు ఆస్తులు కలిగి వచ్చే అవకాశం ఉండబోతూ ఉంది. ఈ రాశి వారికి మీ జీవిత భాగస్వామి తరపు నుండి కానీ లేదా మీ తల్లిదండ్రుల తరపు నుండి కానీ మీకు ఇప్పటి వరకు రావాల్సిన ఆస్తులు ఏమైతే ఉంటాయో అవి ఈ సమయంలో మీ చేతికి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు దక్కాల్సిన ఆస్తులు మీకు దక్కుతాయి. అలాగే ఈ రాశివారు విలువైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇక గృహ ప్రయత్నాలు చేసేవారికి గృహం కట్టాలి అనుకున్నా లేదా గృహం కొనుగోలు చేయాలి అనుకున్నా కూడా ఇదివరకు మీరు ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు. ఏ ప్రయత్నం చేసినా కూడా అవన్నీ మధ్యలోనే ఆగిపోతూ ఉండేవి. డబ్బుల విషయంలో కానీ లేదా మీకు మంచి గృహం దొరకకపోవడం కానీ, మీరు దేనికైనా రెడీగా ఉన్నా కూడా మీ నుంచి ఎటువంటి ప్రాబ్లం లేకున్నా కూడా మీకు బయట నుంచి వచ్చేటటువంటి ఆటంకాలు, ప్రాబ్లమ్స్ అనేవి మిమ్మల్ని ఇప్పటి వరకు ఇబ్బంది పెట్టేవి. అయితే ఇప్పటి నుండి కూడా మీకు అవన్నీ తొలగిపోబోతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం మీరు చేసినా కూడా అందులో విజయవంతంగా సాగుతుంది. ప్రతి ప్రయత్నంలో కూడా మీకు విజయం పొందుతారు. ఈ రాశివారు గృహం కొనాలి అనుకునేటటువంటి మీ కోరిక నెరవేరుతుంది. ఇక అదేవిధంగా ఈ సమయంలో మీరు ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు కానీ, విదేశీ ప్రయత్నం లేదా విహారయాత్రలకు కానీ, తీర్థయాత్రలకు కానీ వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి ఇప్పుడు వచ్చేటటువంటి ఈ అమావాస్య తర్వాత నుండి కూడా వీరి జీవితం ఎంతో శుభకరంగా నడవబోతూ ఉంది. ఇక ఈ రాశి వారు ఈ అమావాస్య తర్వాత నుండి కూడా మీరు చేసుకోవలసిన దేవత ఆరాధన గురించి చూసినట్లయితే గనుక ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏదైనా తీరని కోరిక ఉంటే గనుక శనివారం రోజున ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించి స్వామికి చండూరాన్ని సమర్పించడం ద్వారా మీ కోరిక అనేది వెంటనే నెరవేరుతుంది. అదేవిధంగా వీలైతే ప్రతి సోమవారం కూడా మహాశివుడికి అభిషేకం చేసుకోవడం ద్వారా మీకు ఉండే ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.